అందరికీ నమస్తే. శ్రీ kommurisambasivarao garu రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల శీర్షిక ఎర్రని గుర్తు, నాలుగవ భాగం.
ఆ ఎర్రని గుర్తు కాగితాలు పంపుతున్న మనిషే హత్య చేశాడని అందరికీ తెలిసేందుకు హంతకుడు కావాలనే ఆ కాగితం మాధవం చేతిలో పెట్టాడు. ఎందుకు ఆ ప్రచారం దేనికి? అడిగాడు భుజంగరావు. ఆ ఎర్రని గుర్తు కాగితాలు వచ్చిన వాళ్ళు భయపడ్డానికి, నిర్లక్ష్యం చేయకుండా ఉండటానికి. భుజంగరావు నవ్వి, విచిత్రంగా ఉంది. హత్య చేయదలుచుకున్నప్పుడు హత్య చేయకుండా ముందు ఈ బెదిరింపు ఉత్తరాలు దేనికి పంపుతాడు? పైగా ఆ బెదిరింపు ఉత్తరాలు ఎవరూ నిర్లక్ష్యం చేయకుండా మాధవన్ని హత్య చేసి ఓ ఎర్రని గుర్తు కాగితం అతని చేతిలో పెట్టాడు. మిగతా వాళ్ళంతా జాగ్రత్త పడరు? అడిగాడు. అదే నేను ఆలోచిస్తున్నాను, అర్థం కాకుండా ఉన్నది. ఎర్రని గుర్తు ఉన్న ఉత్తరాలు పంపడంలో అర్థం తెలుస్తుంది. తను హత్య చేయదలుచుకున్న వాళ్ళు భయపడి క్షోభపడి బాధపడాలని హంతకుడి ఉద్దేశం అయి ఉండవచ్చు. కానీ హత్య చేసిన తర్వాత శవం చేతిలో ఎందుకు ఎర్రని గుర్తు ఉన్న కాగితం పెట్టాడో తెలియటం లేదు. యుగంధర్ అంటూ ఉండగా వంట మనిషి నారాయణ వచ్చి డ్రైవర్ వచ్చాడని చెప్పాడు. డ్రైవరా? ఏమిటి పద్మ రాలేదు? అడిగాడు భుజంగరావు. లేదండి, డ్రైవర్ని పిలవనా? ఊ, పిలువు అన్నాడు భుజంగరావు. జంకుతూ డ్రైవర్ గదిలోనికి వచ్చి, కాలేజీకి వెళ్ళానండి, అమ్మాయి గారు కాలేజీలో లేరు అన్నాడు. కాలేజీలో లేదా? ఎక్కడికెళ్ళింది? అడిగాడు భుజంగరావు. తెలియదండి, ఎవరిని అడిగినా చెప్పలేదండి. కాలేజీలో ఉన్నదేమో, సరిగ్గా చూసావా? చూశానండి, అరగంట కాచుకునున్నాను, మీకు చెప్పటానికి వచ్చాను. భుజంగరావు ఆలోచనలో పడ్డాడు. నాతో చెప్పకుండా ఎక్కడికి వెళ్ళదే, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? పైకి అన్నాడే గాని ఆదుర్దా అతని మొహంలో స్పష్టంగా కనబడుతోంది. జాగ్రత్తగా ఉండమని చెప్పాను అన్నాడు యుగంధర్. భుజంగరావు లేచి పచార్లు ప్రారంభించాడు. ఏం చేయను, మొండితనం. ఈ ఏడు చదువు వద్దంటే వింటేగా లా కాలేజీలో చేరింది. బహుశా ఏ స్నేహితురాలింటికో వెళ్ళి ఉండవచ్చు అన్నాడు. ఆ మాటలు అంటుండగానే టెలిఫోన్ మోగింది. రిసీవర్ తీసుకుని, హలో, ఎస్, పిలుస్తానుండండి అని యుగంధర్ని చూసి, మీకోసమే అన్నాడు. యుగంధర్ రిసీవర్ తీసుకుని, హలో, యుగంధర్ స్పీకింగ్ అన్నాడు. వెంటనే యుగంధర్ మొహం మారిపోయింది. పెదవులు బిగించాడు, కళ్ళు చిట్లించాడు. ఆ చెప్పండి అన్నాడు. అవతల నుంచి నవ్వు వినిపించింది.
రాధకి నీళ్లు పోసేందుకు, బట్టలు వేసేందుకు, ఆడించేందుకు ఇంట్లో ఆడమనిషి లేదన్నానుగా, ఇవాళ తీసుకొచ్చాను అన్నాడు. ఆ విషయం నాకు చెప్పడం దేనికి? అడిగాడు యుగంధర్. రాధ గురించి మీరు ఆ పిల్ల తల్లిదండ్రులు బెంగపడకుండా, పద్మప్రియ ఏమైందని భుజంగరావు గారు కంగారు పడకుండా. పద్మప్రియ రాధకి నీళ్లు పోసింది, ఇప్పుడే కొత్త గౌను తొడిగింది అన్నాడు అవతల నుంచి. అంతేనా, ఇంకేమైనా చెబుతావా? అడిగాడు యుగంధర్. రాధకి గాని పద్మప్రియకి గాని ఎటువంటి హాని జరగదు. వాళ్ళ మీద నాకు ఎటువంటి ద్వేషమూ లేదు. ఇకపోతే నేను హత్య చేయదలుచుకున్న వాళ్ళని మీరు కాదు కదా, ఆ భగవంతుడు కూడా రక్షించలేడు. మీరు అనవసరంగా శ్రమపడుతున్నారు. అంత అహంకారం పనికిరాదు. తగిన కట్టుదిట్టాలు చేస్తే మీరెలా హాని చేయగలుగుతారు? నేనెవరో తెలిస్తే కట్టుదిట్టాలు చేయవచ్చు, తెలియదుగా ఇప్పుడప్పుడే అని టెలిఫోన్ పెట్టేశాడు. యుగంధర్ చేతి గడియారం చూసుకున్నాడు. సరిగ్గా మూడు నిమిషాలు మాత్రం మాట్లాడాడు. రాజు ద్వారా టెలిఫోన్ కాల్ ఎక్కడి నుంచి వస్తున్నది కనుక్కుని తనని పట్టుకునేందుకు అవకాశం ఇవ్వదలుచుకోలేదు హంతకుడు. భుజంగరావుకి టెలిఫోన్ సంభాషణ వివరాలు చెప్పాడు యుగంధర్. గుడ్ గాడ్, ఇంకేం చేస్తాము అని భుజంగరావు మంచం మీద చతికిలబడ్డాడు. భుజంగరావు గారు, అంత నీరసించకండి. పద్మకు కానీ రాధకు కానీ ఏమీ హాని జరగదనేది నా నమ్మకం. ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోండి, ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు ఈ ఇంట్లోంచి బయటికి వెళ్ళకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకొక విషయం, హంతకుడు మీకు టెలిఫోన్ చేయవచ్చు. తను చెప్పిన చోటకి మిమ్మల్ని ఒంటరిగా రమ్మనవచ్చు. అతను చెప్పినట్లు చేయకపోతే పద్మప్రియకి ఆపద కలుగుతుందని మిమ్మల్ని బెదిరించవచ్చు. మీరు బెదిరిపోకండి. మీరు అతనికి చిక్కనంతకాలము పద్మప్రియ సురక్షితంగా ఉంటుంది. హంతకుడి దగ్గర నుంచి మీకేమైనా కబురు వస్తే వెంటనే నాకు తెలియచేయండి అన్నాడు యుగంధర్. భుజంగరావు తల ఆడించాడు. నా హెచ్చరిక నిర్లక్ష్యం చేస్తే నా హెచ్చరిక మీరు నిర్లక్ష్యం చేస్తే తర్వాత నేను కానీ మరెవరైనా కానీ మీకు ఏమీ సహాయం చేయలేరు అన్నాడు యుగంధర్. జ్ఞాపకముంచుకుంటాను. మళ్ళీ టెలిఫోన్ గణగణా మోగింది. భుజంగరావు తుళ్ళిపడ్డాడు. భయంగా చూశాడు టెలిఫోన్ వైపు. యుగంధర్ రిసీవర్ అందుకుని, ఎస్, ఆ నేనే వస్తున్నాను అని రిసీవర్ పెట్టేసి, ఏసీ ఆఫీస్కి వెళ్ళాలి, మరెవరికో ఎర్రని గుర్తు ఉన్న ఉత్తరాలు వచ్చాయట అన్నాడు. ఏసీ ఆఫీస్ గదిలో inspector Swarajyarao, public prosecutor Govindaswamy కూర్చుని ఉన్నారు. రండి యుగంధర్, గోవిందస్వామి గారు మీకు పరిచయం ఉన్నారుగా అన్నాడు ఏసీ. లేకేం, ఈయనకి ఎర్రని గుర్తు ఉన్న ఉత్తరాలు వచ్చాయా?
అవును, నాకు మొదటి ఉత్తరం నెల రోజుల క్రితం వచ్చింది. ఈ బెదిరింపు ఉత్తరాలు నాకు అలవాటైపోయాయి, ఖాతరు చేయలేదు. వారం వారం ఒక ఉత్తరం వస్తూ వచ్చింది. నిన్న కూడా ఒకటి వచ్చింది. ఇవిగో అని బల్ల మీద ఉన్న కవర్లను చూపించాడు గోవిందస్వామి. కవర్లన్నీ తీసుకుని వాటిలో ఉన్న కాగితాలు ఒక్కొక్కటి బయటికి లాగి యుగంధర్ పరీక్షగా చూశాడు. భుజంగరావుకి చనిపోయిన మాధవన్కి వచ్చినటువంటి కాగితాలే. ముందు వచ్చిన ఉత్తరాల్లో చిన్నగా ఉన్న ఎర్రని ఎక్స్ గుర్తులు పోను పోను పెద్దవే అయిపోయాయి. ఈ ఉత్తరాలు ఎవరు పంపిస్తున్నారో మీకెవరి మీదనైనా అనుమానంగా ఉందా? అడిగాడు యుగంధర్. భుజంగరావు గారి కోర్టులో చాలా కేసులు ప్రాసిక్యూట్ చేశాను నేను. మాధవన్ నేను కలిసి పనిచేసిన కేసులు రెండే. ఒకటి దొంగ నోట్ల కేసు, ఇంకొకటి సుందరం హత్య కేసు. శివరాం అనే అతన్ని విచారించి శిక్ష వేశారు అన్నాడు ప్రాసిక్యూటర్. మళ్ళీ శివరాం అన్నాడు యుగంధర్. అవును శివరాం. ఆ జైలు అధికారులు అంత అజాగ్రత్తగా ఉండటం ఏమిటి? అందులోనూ జీవిత శిక్ష అనుభవించవలసిన వాడి విషయంలో అన్నాడు ఏసీ. శివరాం ఎలా తప్పించుకున్నది వివరాలు ఏమైనా తెలిసాయా? అడిగాడు యుగంధర్. జైల్లో తన గదిలోంచి బయటకు వచ్చి కాపలాగా ఉన్న వార్డెన్ తల మీద కొట్టి ఒక మూలన పడేసి అతని బట్టలు తను వేసుకుని జైల్లోంచి బయటకు వెళ్ళాడు. అంతే. ఆ తర్వాత అతను ఏమైంది, ఎటు వెళ్ళింది ఎవ్వరికీ తెలియలేదు. రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో ట్యాక్సీల వాళ్ళని అందరినీ అడిగి చూశారు. శివరాం ఎటు వెళ్ళింది పత్తా లేదు. పద్మప్రియ గురించి యుగంధర్ ఏసీకి చెప్పాడు. What is this? వీడెవడో మాంత్రికుల్లా ఉన్నాడు. నాకెందుకు వెంటనే రిపోర్ట్ చేయలేదు? లా కాలేజీలో విచారిస్తే ఏమైనా తెలిసేదేమో. ఇన్స్పెక్టర్, మీరు వెంటనే వెళ్ళండి అన్నాడు ఏసీ. ఎస్ సార్ అని ఇన్స్పెక్టర్ స్వరాజ్రావు వెళ్ళిపోయాడు. అతని గురించి లా కాలేజీలో ఏమీ తెలుస్తుందనుకోను. చాలా జాగ్రత్తగా చేస్తున్నాడు ఈ పనులు. ఇన్స్పెక్టర్కి వృధా శ్రమ అన్నాడు యుగంధర్. అయితే మనం ఏం చేద్దాం? గోళ్లు గిల్లుకుంటూ కూర్చునుండాలా? ఈ నగరంలో లా అండ్ ఆర్డర్ అనేది లేకుండా వాడెవడో తనకిష్టం లేని వాళ్ళని హతమార్చి ఇష్టమైన వాళ్ళని ఎత్తుకుపోతూ ఉంటే మనం నక్షత్రాలు లెక్కపెడుతూ కూర్చోవాలా? అడిగాడు ఏసీ. యుగంధర్ జవాబు చెప్పలేదు. ప్రాసిక్యూటర్ గోవిందస్వామి చిన్నగా దగ్గి, నన్నేం చేయమంటారు? అడిగాడు. యుగంధర్ ఏమీ చెప్పకముందే ఏసీ చెప్పాడు. నేను ఇక ఏమాత్రమూ తాత్సారం చేయదలుచుకోలేదు. రాత్రింపగళ్ళు మీ ఇంటికి మఫ్టీలో ఉన్న సాయుధ కానిస్టేబుల్స్ని కాపలాగా ఉంచుతాను. భుజంగరావు గారింటికి అంతే. మీరెక్కడికి వెళ్ళినా మీ కూడా ఇద్దరుంటారు. గోవిందస్వామి చిన్నగా నవ్వి, నేను ఎక్కడికి ఎప్పుడెళ్ళేది ఆఫీస్కి రిపోర్ట్ చేయాలా? అడిగాడు. ఏసీ తల ఊపాడు.
మీ ఒక్కరి విషయమే కాదు, మీ ఇంట్లో వాళ్ళ విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. పద్మప్రియ విషయం జ్ఞాపకం ఉంచుకోండి అన్నాడు యుగంధర్. యుగంధర్ ఆ మాట చెప్పిన తర్వాత గోవిందస్వామి మొహం పాలిపోయింది. కాలేజీలకు వెళుతున్న పిల్లలు అన్నాడు. తగిన కట్టుదిట్టాలు చేయాలి చెప్పాడు యుగంధర్. ఆల్ రైట్ అని ఆ శివరాంని పట్టుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారా అడిగాడు ప్రాసిక్యూటర్. ప్రయత్నాలా? డిపార్ట్మెంట్ అంతా అదే విషయం చూస్తున్నారు. రాష్ట్రంలో పోలీస్ సిబ్బంది అంతా వెయ్యి కళ్ళతో కనిపెడుతున్నారు. హోటళ్ళు, రైల్వే స్టేషన్లు, సినిమా హాల్సు, నలుగురు కలుసుకునే ప్రతి చోట శివరాం ఫోటోలు అతికించాము. ప్రతి పోలీస్ కానిస్టేబుల్ జేబులోనూ శివరాం ఫోటోలున్నాయి. రెండు వేల రూపాయల బహుమానాన్ని ప్రకటించాము. పోలీసు ఉద్యోగి అయినా సరే బహుమానాన్ని తప్పక ఇస్తామన్నాము. అయితే ఆ శివరాం ఎక్కువ కాలం తప్పించుకుని తిరగలేడు అన్నాడు గోవిందస్వామి.
డిటెక్టివ్ యుగంధర్ తన కన్సల్టింగ్ రూమ్లో సిగరెట్ తర్వాత సిగరెట్ తాగుతూ పచార్లు చేస్తున్నాడు. చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నాడని రాజుకు తెలుసు. ఎర్రని గుర్తు ఉన్న బెదిరింపు ఉత్తరాలు తమకు వచ్చాయంటూ పోలీస్ కమిషనర్ ఆఫీస్కి మరొక నలుగురు వచ్చారు ఆ వేళ సాయంత్రానికి. ఒకరు రిటైర్డ్ పోలీస్ డాక్టర్ మహిత, రెండో మనిషి పోలీస్ డిపార్ట్మెంట్లో ఇంకా సర్వీస్లో ఉండి రెండు నెలల నుంచి సెలవు మీద ఉన్న వేలుముద్రల నిపుణుడు సుభాష్ సింగ్, మూడో అతను బీట్ కానిస్టేబుల్ వరదయ్య. ఓ హత్య కేసులో ప్రత్యక్ష సాక్షిగా సాక్ష్యం ఇచ్చిన వైఎస్ మణి అనే యువకుడు నాలుగో మనిషి. ఆ నలుగురికి సుందరం హత్య కేసుతో ఎటువంటి సంబంధమూ లేదు. ఆ ప్రత్యక్ష సాక్షి మణి ఇంకేదో హత్య కేసులో సాక్ష్యం ఇచ్చాడు, సుందరం కేసు కాదు. రాజు, ఈ కేసు గురించి నీ అభిప్రాయం ఏమిటి అడిగాడు యుగంధర్. నాకేమీ అర్థం కాకుండా ఉంది సార్. శివరాం కేసుతో ఎటువంటి సంబంధమూ లేని వాళ్లకు కూడా ఎర్రని గుర్తు ఉన్న ఉత్తరాలు వచ్చాయి. కనుక ఈ ఉత్తరాలు శివరామో అతని తరపున మరెవరో పంపించారని అనుకోవటానికి అవకాశం లేకుండా ఉన్నది అన్నాడు రాజు. ఆ విషయమే నేను ఆలోచిస్తున్నాను. శివరాంకి ఈ ఎర్రని గుర్తు ఉత్తరాలకి సంబంధం లేదా? అయితే మాధవన్ హత్యకి నాలుగు రోజుల క్రితం శివరాం జైల్లోంచి ఎందుకు తప్పించుకున్నాడు? భుజంగరావుకి, మాధవన్కి, గోవిందస్వామికి శివరాం కేసుతో సంబంధం ఉండటం విషయం ఏమిటి మరి? అది కాకతాళీయమా? వీళ్ళందరినీ హత్య చేస్తానని ఎవరో బెదిరించటానికి, హత్య చేయటానికి ప్రయత్నించటానికి మనకి తెలియని కారణం ఏదో ఉన్నదా? అంటే ఏదో విధంగా వీళ్ళందరికీ సంబంధం ఉండాలి కదా అన్నాడు యుగంధర్.
అవును, క్రిమినల్ కేసులతో వీళ్ళకి సంబంధం ఉండి ఉండాలని వాళ్ళ వృత్తిని బట్టి తెలుస్తూనే ఉందిగా. ఆ ప్రత్యక్ష సాక్షి మణి ఒక్కడికి తప్ప. యుగంధర్ తల ఊపాడు. అవును, అతని విషయం ఆరా తీయాలి. ఏసీ ఆ కేసు తాలూకు వివరాలు పంపుతానన్నాడు, ఇంకా రాలేదు. ఒకసారి అతనికి జ్ఞాపకం చెయ్యి. రాజు ఏసీ ఆఫీస్కి ఫోన్ చేసి, ఇప్పుడే పంపించారట సార్ అన్నాడు. అంతలో ఏసీ ఆఫీస్ నుంచి ఒక అతను వచ్చి యుగంధర్కి ఒక పొడుగాటి కవర్ని ఇచ్చాడు. యుగంధర్ చదివి ఒక్కొక్క కాగితమే రాజుకిచ్చాడు. అది ఒక దొమ్మి కేసు. సెవెన్ హిల్స్ దగ్గర రెండు రౌడీ ముఠాల మధ్య తగాదా వచ్చింది. కొట్టుకున్నారు, సోడా బుడ్లు విసిరేసుకున్నారు. ఒకతను కత్తితో ఇంకొకడిని పొడిచాడు. అతను వెంటనే ప్రాణాలు విడిచాడు. మధ్యాహ్నం భోజనానికి అప్పుడే ఇంటికి వచ్చిన వైఎస్ మణి ఆ పోట్లాటను కళ్ళారా చూశాడు. పోలీసులు రాగానే జరిగింది వివరంగా చెప్పాడు. తర్వాత కత్తితో పొడిచిన అతన్ని పోలీసులు పట్టుకున్నప్పుడు గుర్తుపట్టాడు. ప్రాసిక్యూటర్ ముఖ్య సాక్షిగా మణి బోను ఎక్కాడు. హంతకుడికి పదేళ్లు శిక్ష, మిగతా పన్నెండు మందికి ఏడాది శిక్ష విధించారు. ఆ కేసు విచారణ రెండేళ్ల క్రితం పూర్తయింది. అవి వివరాలు. ఆ కేసులో భుజంగరావు కానీ, ప్రాసిక్యూటర్ గోవిందస్వామి కానీ, ఎర్రని గుర్తు ఉత్తరాలు వచ్చిన మరెవరూ కానీ పాల్గొనలేదు. మణి ఒక్కడికే సంబంధం ఉంది. రాజు ఆ కాగితాలు మడిచి కవర్లో పెట్టి, ఏమీ అర్థం కాకుండా ఉన్నది. ఈ కేసుతో భుజంగరావుకు కానీ తదితరులకు కానీ ఏమీ సంబంధం లేదే అన్నాడు. యుగంధర్ తల ఊపి, లేదని మనం అనుకుంటున్నాము, ఏదో సంబంధం ఉండి ఉండాలి అన్నాడు. అంతలో చెవులు చిల్లులు పడేటట్లు టెలిఫోన్ గణగణ మోగింది. రాజు రిసీవర్ తీసుకున్నాడు. ఆ చెబుతాను, బయలుదేరి వచ్చేస్తాం అని రిసీవర్ పెట్టేసి, ప్రాసిక్యూటర్ గోవిందస్వామి హత్య చేయబడ్డాడట, ఏసీ ఫోన్ చేశారు అన్నాడు. అయ్యో, అంత కట్టుదిట్టమైన రక్షణ ఏర్పాటు చేసినా ప్రయోజనం లేకపోయిందా? ఎలా జరిగింది అడిగాడు యుగంధర్. వివరాలేవి ఏసీకే తెలియవట, మిమ్మల్ని వెంటనే రమ్మన్నారు అన్నాడు రాజు. యుగంధర్ కోటు వేసుకుంటున్నాడు. కారు షెడ్లోంచి తీసుకురావటానికి రాజు పరిగెత్తాడు. అంతలో మళ్ళీ టెలిఫోన్ మోగింది. యుగంధర్ స్పీకింగ్ అని కళ్ళు చిట్లించి, అవును, మీ గొంతు గుర్తుపట్టాను అన్నాడు యుగంధర్. వెరీ గుడ్, ప్రాసిక్యూటర్ గోవిందస్వామిని కూడా హత్య చేశాను. ఆ విషయం ఇప్పుడే తెలిసింది. మీరు వీళ్ల మీద ఎందుకు అంత కసిపెట్టుకున్నారు? మీకు ఏం అపకారం చేశారు వీళ్ళంతా అడిగాడు యుగంధర్. అవతల నుంచి నవ్వు వినిపించింది. తెలుసుకోవాలని ఉంది కదూ, నేను చెబితే గానీ ఎవరికీ తెలియదు.
ఎందుకు చెప్పకూడదు మీరు? చెబితే నేనెవరో తెలిసిపోవచ్చు. మీరెవరో ఎప్పటికీ కనుక్కోలేమనా మీ ఉద్దేశం? కనుక్కోవచ్చు. చివరికి నా అంతట నేనే మీ ఆఫీస్కి వచ్చి మీకు పట్టుబడనువచ్చు. అంతలోగా పట్టుకోలేరు. నా పని పూర్తి కావాలి. ఏమిటా పని? వీళ్ళందర్నీ హతమార్చటమేనా? అడిగాడు యుగంధర్. అవును, తప్ప. ఒక మనిషి నేరం చేశాడా లేదా నిర్ణయించి, ఆ మనిషి దోషి అని నిశ్చయించి అతని ప్రాణం తీయటానికి వీళ్ళందరికీ ఉన్న అధికారం నాకు లేదా? యుగంధర్ క్షణం మౌనంగా ఉండి, కోర్టులో నలుగురు ముందు విచారించి నేరం చేసినట్లు రుజువైతేనే శిక్ష విధిస్తారు. కానీ వాళ్ళ ఇష్టప్రకారం చేయటం లేదుగా, చట్ట ప్రకారం చేస్తున్నారు. అది వాళ్ళ ఉద్యోగ ధర్మం అన్నాడు. ఇది నా ఉద్యోగంగా పెట్టుకున్నాను. ఇది నా ఉద్యోగ ధర్మం. ఒక మనిషిని హంతకుడనో హంతకురాలనో నిర్ణయించి ఆ మనిషి ప్రాణం తీయటానికి వీళ్ళకేం అధికారం ఉంది? వీళ్ళేం దేవుళ్ళా అని రిసీవర్ పెట్టేశాడు అవతల మనిషి. ప్రాసిక్యూటర్ గోవిందస్వామి ఇంటి ముందు కార్లు, వ్యాన్లు, పోలీసులు, జనం. రాజు కారుని వీధిలో ఆపాడు. లోపలికి ఎవరినీ వెళ్ళనివ్వకుండా కాపలా ఉన్న పోలీసులు యుగంధర్ని చూడగానే సెల్యూట్ చేశారు. Commissioner of police, inspector general హాల్లో నిల్చునున్నారు. What is this Yugandhar? చాలా ఘోరం. డిపార్ట్మెంటు నవ్వుల పాలైపోయింది. ఈ పట్టణంలో పోలీసుల్ని ఎవరు లెక్క చేస్తారు? ఇంకా ఎవరు పోలీసు వాళ్ళని గౌరవిస్తారు అన్నాడు ఐజీ ఆవేశంతో. యుగంధర్, ఈ కేసులో మీకు కూడా ఇంట్రెస్ట్ ఉన్నదని, మీరు పోలీస్ డిపార్ట్మెంట్తో కలిసి దర్యాప్తు చేస్తున్నారని ఏసీ చెప్పగానే నేను చాలా ధైర్యంగా ఉన్నాను అన్నాడు కమిషనర్. లోపల నుంచి ఏడుపులు వినిపిస్తున్నాయి. టెలిఫోన్ ఆగకుండా మోగుతుంది. ప్రాసిక్యూటర్ స్నేహితులు సంతాపం తెలియచేయటానికి ఫోన్లు చేస్తున్నారు. డామిట్, రిసీవర్ తీసి కింద పెట్టేయండి అన్నాడు ఐజీ చాలా విసుగ్గా. హత్య ఎలా జరిగింది అడిగాడు యుగంధర్. ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్స్ గేటు వద్ద, ఇద్దరు మఫ్టీలో గోవిందస్వామి గది ముందు కాపలాగా ఉండగా ఎలా ఈ హత్య జరిగిందని అడగండి. రేపు పత్రికల్లో అందరూ అడగబోయే ప్రశ్న అదేగా అన్నాడు కమిషనర్. యుగంధర్ మౌనంగా ఉండిపోయాడు. మేడ మీద గదిలో కిటికీ దగ్గర గోవిందస్వామి రక్తపు మడుగులో పడి ఉన్నాడు. తెల్లారిన తర్వాత ఆయన భార్య కాఫీ ఇవ్వటానికి ఆయన గదిలోనికి వెళ్ళినప్పుడు చూసింది. వెంటనే అందరినీ లేపింది. మాకు ఫోన్ చేశారు అన్నాడు కమిషనర్. నలుగురు పోలీసులు కాపలాగా ఉండగా ఎలా వచ్చాడు హంతకుడు అన్నాడు యుగంధర్. అదే నాకు అర్థం కాకుండా ఉంది. పైగా పగలు ఒక జట్టు, రాత్రి ఒక జట్టు ఏర్పాటు చేశాం. వాళ్ళని కన్ను ముయ్యవద్దని హెచ్చరించాం. రండి. A C inspector Swarajrao, police surgeon హత్య జరిగిన గదిలోనే ఉన్నారు.
యుగంధర్ కమిషనర్తో మేడమెట్లెక్కాడు. యుగంధర్ని చూసి ఏసీ తల ఊపాడు. స్వరాజ్యరావు యుగంధర్ని దీనంగా చూశాడు. పెద్ద కిటికీ, కిటికీకి ఊచలు. ఆ కిటికీకి క్రిందన పడి ఉన్నాడు ప్రాసిక్యూటర్ గోవిందస్వామి. ఈ తలుపు బయట కన్ను మూయకుండా కాపలాగా ఉన్నామన్నారు ఆ ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్సును అన్నాడు ఏసీ. బయట నుంచే కాల్చి ఉండాలి అన్నాడు స్వరాజ్యరావు. ఇంత దూరం పిస్తోల్తో ఎలా కాలుస్తాడు? రైఫిల్ అయి ఉండవచ్చు సూచించాడు యుగంధర్. ఎక్కడి నుంచి? అదుగో ఆ చెట్టు మీద నుంచి, సరిగ్గా గురి చూస్తే సరి అన్నాడు యుగంధర్. ప్రహారీ గోడకి అవతల పేవ్మెంట్ పక్కన ఒక పెద్ద చెట్టు ఉన్నది. గుబురుగా ఉన్న ఆకుల మధ్య నుంచి సూర్యకిరణాలు సన్నగా వస్తున్నాయి. రాజు, వెళ్ళి చూడు చెప్పాడు యుగంధర్. రైఫిల్ పేల్చిన చప్పుడు మన కానిస్టేబుల్స్కి వినిపించి ఉండదు అడిగాడు ఐజీ. అవును, వాళ్ళని అడగాలి అన్నాడు ఏసీ ఇన్స్పెక్టర్ వైపు చూసి. స్వరాజ్యరావు వెంటనే గదిలో నుంచి బయటికి వెళ్ళాడు. పోలీస్ సర్జన్ పరీక్ష చేసి, ఏముంది చెప్పటానికి, గుండు నుదుటి మీద గుచ్చుకుంది, లోపలికి వెళ్ళింది, రక్తం కారింది, గుండు తగిలిన మరుక్షణమే ప్రాణం పోయి ఉండాలి, రాత్రి పదకొండు గంటలకి పన్నెండు గంటలకి మధ్య చనిపోయి ఉండాలని ఉజ్జాయింపుగా చెప్పగలుగుతున్నాను. అంతకన్నా కరెక్ట్గా చెప్పాలంటే శవపరీక్ష చేయవలసిందే అన్నాడు. బయటకు చూస్తూ కిటికీ దగ్గర నిలుచునుండాలి కదూ అన్నాడు ఏసీ. ఏమో, గుండు చాలా దూరం నుంచి వచ్చి ఉండాలి, అంతే చెప్పగలను నేను అన్నాడు సర్జన్. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.